తారుమారు సంత, దొంగల సంతగా ప్రసిద్ధిగాంచిన సంక్రాంతి ముందు వచ్చే మంగళవారం జరిగే వారపు సంత కొనుగోలుదారులు లేక వెలవెలబోయింది. దశాబ్దాలుగా సంక్రాంతి ముందు వచ్చే మంగళవారం జి.మాడుగుల మండల కేంద్రంలోని వెంకట్రాజు ఘాట్ వద్ద తారుమారు సంత నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. కానీ అందుకు భిన్నంగా ఈ ఏడాది సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ నెల 2, 7 తేదీలో 2 వారాలు నిర్ణయించారు. తీరా కొనుగోలుదారులు లేక బోసిపోయింది.